ఈరోజు దేశంలో అతిపెద్ద గొప్ప పండగ శ్రీరామ మందిర స్థాపన ఏర్పాటు. దేశంలో ప్రతి ఆలయాలన్నీ కూడా పూజలతో పురస్కారాలతో ఈరోజు నిండి ఉన్నవి. వేలాది మంది హిందూ భక్తులంతా కూడా స్వామి సన్నిధానాల్లో ఇలా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము, అతిపెద్ద లౌకిక రాజ్యము భారతదేశము. చాలా గొప్ప సంస్కృతులు ఉన్నాయి మన దేశంలో, భిన్న భాషలు ఉన్నాయి, భిన్న మతాలు ఉన్నాయి. కానీ మనమంతా ఒక్కటే భారతీయులం.
నారాయణపురం వాస్తవ్యులు వీరప్రసాద్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి
చూడొచ్చు, స్వామి యొక్క సన్నిధానానికి ఈ రోజు భక్తులు రద్దీ అనేది బాగానే కొనసాగుతూ ఉంది. స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉన్నారు. చూడొచ్చు, బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో బాలకలు బాలికలు ఎక్కువగా వస్తూ ఉంటారు. చిన్నపిల్లల్ని ఎక్కువ తీసుకొస్తా ఉంటారు. ఎందుకంటే బాల ఉగ్ర నరసింహస్వామి
పసుపులేటి గోపయ్య.
ఎందుకంటే ఈ బాల ఉగ్ర నరసింహస్వామికి బాలలంటే చాలా చాలా ఇష్టం. ఎక్కువ మొత్తంలో బాలలు స్వామి సన్నిధికి వస్తూ ఉంటారు.
నాలుగు నేను అనలే. రూపాయి నేను ఎత్తలే.
గుడికి ఎదురుగా టెంట్ కింద మరో పని పెట్టారా మీకు?